Montha తుఫాను నేపథ్యంలో ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటితో నెల్లూరు జిల్లాలోని సోమశిల జలాశయానికి భారీగా వరద నీరు పోటెత్తుతోంది. ఈ క్రమంలో ప్రాజెక్టు అధికారులు 1,00,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో పెన్నమ్మ వరద ప్రవాహం భారీగా చేరుతుండటంతో పరవళ్లు తొక్కుతోంది. వరద ప్రవాహంతో నదీ పరివాహక లోతట్టు ప్రాంతాలకు ముప్పు పొంచి ఉంది. ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ హుటాహుటిన అధికారులు నెల్లూరు టీడీపీ శ్రేణుల్ని అప్రమత్తం చేశారు. వరదపై ఎప్పటికప్పుడు వివరాలు సేకరిస్తూ టెలికాన్ఫరెన్స్ ద్వారా దిశానిర్దేశం చేస్తున్నారు. మంత్రి నారాయణ ఆదేశాలతో వరద ప్రభావిత ప్రాంతాల్లో టీడీపీ నేతలు పర్యటించి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మంత్రికి తెలియజేస్తున్నారు. అవసరమైతే పునరావాస కేంద్రాలకు తరలి రావాలని ప్రభావిత ప్రాంతవాసులకు విజ్ఞప్తి చేశారు. ప్రధాన నగరంలోని జాకీర్ హుస్సేన్ నగర్, కిసాన్ నగర్లలో లోతట్టు ప్రాంతాల్లోని నివాస ప్రాంతాలను వరద నీరు తాగుతోంది. దీంతో వరద ప్రభావిత ప్రాంతాల్లోని నిర్వాసితులను టీడీపీ నేతలు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎప్పటికప్పుడు వరద నీటిని అంచనా వేస్తూ ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకి మంత్రి నారాయణ సూచించారు. అందరూ సమన్వయంతో పనిచేసి వరద ముప్పును తప్పించాలని ఈ సందర్భంగా మంత్రి నారాయణ అధికారులకి సూచించారు.
వల్ల ఎత్తేస్తున్నారు. నారాయణ సార్ పుణ్యమని ఈసారి ఎవరికి ఏం ప్రమాదం జరగల. నీళ్ళల్లో ఉండలే, మనం అందరం నీళ్ళల్లో ఉండుంటే అందరం వచ్చి ఇక్కడే వండుకొని ఇక్కడే పెట్టుకొని ఉండేవాళ్ళం. అలాగే ఇప్పుడు కూడా ఏమి ఇబ్బంది జరగకూడదని ముందుగానే చెప్తున్నారు. మీరేదో ఎండ బాగా సరిగ్గా కాస్తుందనేసి, ఎండ సరిగ్గా కాస్తుందని చెప్పేసి అసహ్యంగా ఉంది ఆడ ఇటు పక్కకు రా. ఎండ కాస్తుంది, గుడ్లన్నీ అరచరు తీసేయండి, నీళ్లు వచ్చేస్తా ఉంది. అదే చెప్తుంది, నీళ్లు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి అని నారాయణ సార్ ఇప్పుడు 2 సార్లు కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పారు. తర్వాత ఇంకొకటి కూడా ఎట్లా మీరు ఉన్నారు కాబట్టి నేనేం చెప్తున్నానంటే బండి ఒకరికి వచ్చి ఒకరికి రాకపోతే ఇబ్బంది, అందరూ కూడా బండ్లు పెట్టరు మీరు రజకుల్లో కదా. నేనేం చెప్పానంటే అందుకని ఐరన్ బాక్సులు ఏంటి సార్ మా వాళ్ళకి అని చెప్పా. ఐరన్ బాక్సులు ఇస్తానని సార్ మాట ఇచ్చారు. సరే ఏదో మీరు నువ్వు కరెక్ట్గా ఐరన్ చేయాలి, చేయకపోతే మరలా ఇది కాదు, పేర్లు రాసి లిస్టు నువ్వు ఇవ్వు నా కాడ. చేసిన పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ రోజు కూడా సార్ ఫోన్ చేసి చెప్పారు, పెన్నా నదికి నీళ్లు వదిలున్నారు, సంగం బ్యారేజ్ నుంచి సోమశిల డ్యామ్ నుండి సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు వదిలేస్తున్నారు. దానివల్ల కొంచెం నీటి మట్టం పెరిగింది. అంటే ఎప్పుడైనా కూడా లోతట్టు ప్రాంతమైన పొట్టేపాలెం కాడి నుంచి జయలలితా నగరు, పుట్ట, తరువాత రెండు కొళాయిల దగ్గర ఈద్గా అక్కడ ప్లస్ ఇక్కడ బుజ్జమ్మరేవు, ఇక్కడి నుంచి ఇక్కడ రంగనాలపేట కట్ట, పెన్నా కట్ట, ఇక్కడంతా కానీ నీళ్లు వస్తాయి. వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. అందుకని ముందుగానే వీళ్ళందరికీ కూడా చెప్తూ జాగ్రత్తలు చెప్పేదానికి వచ్చాము. ఏ మాత్రం నీళ్లు పెరిగినా కూడా మాకు తెలపాలని మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం, మా కార్యకర్తలము, మా మహిళలము అందరము గాని. అయితే అటువంటి ప్రమాదం జరగకుండానే నారాయణ సార్ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అలర్ట్ గా ఉండాలి. నీటి మట్టం ఏమాత్రం
రోజుల క్రితం జరిగిన తుఫాన్ హెచ్చరికలతో దాదాపు రాష్ట్రంలోనే నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలోనే భారీ వర్షాలు కురిసినాయి. దీని కారణంగా ఎప్పటికప్పుడు నారాయణ సార్ మానిటర్ చేస్తూ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అటువంటి పునర్వాస కేంద్రాలకి తరలించడం, అక్కడికి వాళ్ళకి కావాల్సిన అవసరాలను ఏర్పాటు చేయడం కోసం ఎప్పటికప్పుడు అధికారులతో, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు బూత్ లెవెల్లో బూత్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళని తీసుకొచ్చి ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్కి చేర్చడం జరిగింది. మనం అందరం చూసాం, నెల్లూరు నగరంలో ఇంతటి వర్షం కురిసినా గతంలో అయితే ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోవడం, ఆ ప్రాంతంలో దాదాపు 2-3 రోజులు మోటార్స్ పెట్టి నీళ్ళని తరలించడం జరిగింది. కానీ ఇప్పుడు కురిసిన వర్షానికి నెల్లూరు నగరంలో ఏదైతే ముందస్తు చర్యలుగా ముందస్తు జాగ్రత్తలు నారాయణ సార్ తీసుకోబట్టి 3-4 నెలల ముందు నుంచే ప్రతి డివిజన్లో స్మాల్ డ్రైన్స్, బిగ్ డ్రైన్స్ అన్నిట్లో కూడా సిల్ట్ తీసేయడం, అది కూడా లోతుగా తీయడం వల్ల ఈరోజు వాటర్ ఫ్లో అనేది ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవడం జరిగింది. 1-2 ప్రాంతాల్లో కొద్దిగా ఆగినా వాటిని అప్పటికప్పుడే మోటార్స్ పెట్టి రిమూవ్ చేయడం జరిగింది. కానీ మా నారాయణ సార్ పెద్ద మనసు చేసుకొని ఏదైతే 2-3 రోజులు వీళ్ళు బయటకు వెళ్ళే పరిస్థితి లేదో, ఎక్కడికక్కడ కూలి పనులు చేసుకుని ఏ రోజుకు ఆ రోజు తినే పరిస్థితి ఉన్న ఇటువంటి పేదవాళ్ళందరినీ గుర్తించి అప్పటికప్పుడు అధికారులతో మాట్లాడి 2-3 పూట్ల వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో కలెక్టర్ గారు, కమిషనర్ గారు అందరు కూడా వెంట వెంటనే వాళ్ళకి ఫుడ్లు కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఈ రోజు స్టిల్ టుడే అంటే ఎండ బాగా ఉంది, ఈ నిన్నటి నుంచి ఎండ ఉంది, అయినా కూడా నారాయణ సార్ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఫుడ్ ఈ రోజు కూడా ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళు వెళ్ళి బయటికి వెళ్ళి పని చేసుకునే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకి 3 పూట్ల ఫుడ్ పెట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్స్కి, కార్పొరేటర్స్కి, అదేవిధంగా బూత్ లెవెల్లో ఉన్న వాళ్ళకి, యూనిట్ ఇన్ఛార్జెస్కి అందరికీ కూడా బాధ్యతలను ఇస్తూ సార్ దగ్గర నుంచి హామీ తీసుకుంటాం. ఎందుకంటే నెల్లూరు నగరంలో ప్రజలు ఏమడిగినా చేసే ఒక బాధ్యత గల ఇంపార్టెంట్ అయిన మంత్రిగా నారాయణ గారిని చూస్తున్నాం. ఇటు అభివృద్ధిలో దూసుకొని వెళ్తున్నారు. అభివృద్ధి అయితే ఏ విధంగా పరుగులు ఎత్తుతుందో నెల్లూరు సిటీలో అందరు చూస్తున్నారు. అదేవిధంగా ఇలాంటి సమయంలో కూడా ఇటువంటి ఉపద్రవ పరిస్థితి వచ్చినప్పుడు ఇమీడియట్గా ఆదుకునే దాంట్లో కూడా నారాయణ గారు నంబర్ 1 అని చెప్పి మన అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు అడిగే కోరికను కూడా తప్పకుండా సార్ దగ్గరుండి తీరుస్తారని చెప్పి నేను వాళ్ళందరికీ సార్ తరఫున నేను హామీ ఇస్తూ వెళ్తున్నాను. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.